Hello, Doctor Dileep Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. So keto diet గురించి చాలామంది కొన్ని డౌట్స్ ఉంటున్నాయి అండ్ కొంతమంది బ్లైండ్గా చేస్తూ ఉంటారు. సో అసలు కీటో డైట్ ఏంటి అండ్ అట్కిన్స్ డైట్ ఏంటి? మీరు if you go back some 20 to 30 years ago, Atkins diet అనేది బాగా పాపులర్ అయింది వెస్ట్లో. ఇన్ఫ్యాక్ట్ వేర్ అంటే లిమిట్లెస్గా మీరు ఫ్యాట్ తీసుకోవచ్చు, ఆయిల్ ఫుడ్ తీసుకోవచ్చు, ఆయిల్ it self తాగొచ్చు అని. అలా ఒకవైపు ఫ్యాట్, ఇంకోవైపు అంటే కార్బ్స్ బాగా తగ్గించేసి అసలు తీసేసి అలా తీసుకోవటం అనేది యూజువల్గా కీటో డైట్. బట్ ఇది అంటే ఇలా తీసుకున్న పేషెంట్స్లో చాలామందిలో యూజువల్గా ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ బాగా, ఎల్డిఎల్ కానీ ట్రైగ్లిజరైడ్స్ కానీ ఇలా బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉండటం అనేది మేము గమనించాం చాలాసార్లు. సో దీన్ని మాడిఫైడ్ కీటో డైట్ అనేది ఆర్ మాడిఫైడ్ అట్కిన్స్ డైట్ అనేది is better way to go forward if you are focusing on weight loss or even sugar reversal. Of course, sugar reversal అనే పదం వాడకూడదు, షుగర్ రెమిషన్ అని వాడచ్చు. సో ఇలా ఇప్పుడు modified keto or modified Atkins డైట్లో మెడిటరేనియన్ డైట్ కూడా వస్తుంది. మెడిటరేనియన్ డైట్లో హోల్ గ్రెయిన్స్ అంటే ప్రిజర్వేటివ్స్ లాంటివి ఏమి లేకుండా, ఇప్పుడు గ్రెయిన్స్ అంటే మల్టీ గ్రెయిన్ కానీ హోల్ వీట్ అవ్వచ్చు, then అంటే బ్రౌన్ రైస్ అవ్వచ్చు, అంటే ప్రాసెసింగ్ చేయని ఫుడ్స్ని మనం ఎంకరేజ్ చేయాలి. ఇంకొక పక్క ఫిష్ ఆర్ చికెన్ తీసుకుంటే అవి గ్రిల్డే అవ్వాలి, ఫ్రైడ్ అవ్వకూడదు. Then fruits ఒక వాడకం పెంచాలి. Nuts especially, of course cashew అంత మంచిది కాదు, బట్ అదర్ నట్స్ అన్నీ తీసుకోవచ్చు. Then walnuts కానీ ఆల్మండ్స్ కానీ ఇవన్నీ కూడా మంచివే. Then fruits and vegetables ఒక ఐదారు రకాలు పర్ డే తీసుకోవాలి. సో ఇలా Mediterranean diet is a modified form of ఒకవైపు keto or Atkins. So whole fat అంటే బాగా ఎక్కువ ఓన్లీ ఫ్యాట్ తీసుకోవడం కూడా మంచిది కాదు బేసికల్, ఎందుకంటే direct link on bad cholesterol కాబట్టి. సో అంటే ఫ్రైడ్ ఫుడ్ ఏది, మనం వేయించిన ఫుడ్ ఏదైనా సరే దాంట్లో ట్రాన్స్ ఫ్యాట్ కంటెంట్ పెరుగుతూ పోతుంది. ఇన్ఫ్యాక్ట్ రీహీటెడ్ మళ్ళీ మళ్ళీ కనుక మనం స్ట్రీట్ ఫుడ్లో చూస్తూ ఉంటాం, 3-4 times or even 3-4 days కూడా సేమ్ ఆయిల్ వాడుతూ ఉంటారు. బ్రౌన్ కలర్లో అయిపోతుంది, డార్క్ బ్రౌన్ కలర్లో. ఆయిల్ అనేది ఎప్పుడైనా లైట్, ఎంత లైట్ కలర్లో ఉంటే అంత మంచిదని అర్థం కాబట్టి. సో ఒకవైపు కీటో డైట్ని కంప్లీట్గా మనం, it is not ideally recommended, but modified form of it, అంటే ప్రోటీన్ బాగా పెంచి, ఫైబర్ బాగా పెంచి, ఫ్యాట్ కార్బ్ శాతం తగ్గించి తీసుకుంటే అది ఒక హెల్దియర్ ఫార్మ్ ఆఫ్ ఈటింగ్ అవుతుంది. ఇకపోతే ఇన్సులిన్ వాడకం డయాబెటిక్ పేషెంట్స్లో ఒక్కసారి ఇన్సులిన్ వాడటం స్టార్ట్ చేస్తే లైఫ్ లాంగ్ ఇన్సులిన్ వాడాల్సిందేనా అనే ఒక డౌట్ ఉంటుంది. అదొక మీరు పనిష్మెంట్ లాగా, ఒక సెంటెన్స్ లాగా ఫీల్ అవుతుంటారు. అంత డిప్రెస్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇన్ఫ్యాక్ట్ ఇన్సులిన్ వాడుతున్న say for example 7 to 8 out of 10 పేషెంట్స్ని మనం అసలు ఇన్సులిన్ వాడకాన్ని కంప్లీట్గా ఆపచ్చు. ఇప్పుడున్న కొత్త మందులతో ఇన్సులిన్ వాడకాన్ని 7 out of 10 పేషెంట్స్లో మనం ఆపచ్చు ఖచ్చితంగా. సో ఎలా అనేది ఈ which 7 out of the 10 అనేది కూడా మనం ఆఫ్కోర్స్ ఒక్కొక్క పేషెంట్ మీద డిపెండ్ అవుతూ ఉంటుంది. కొంతమందిలో మనం మిగిలిన మూడులో మనం ఇన్సులిన్ ఆపలేము. అంటే వాళ్ళకి ఇన్సులిన్ రిక్వైర్మెంట్ కనుక 100 యూనిట్లు, 120 యూనిట్స్ అలా ఉన్నప్పుడు కంప్లీట్గా ఆపలేము. కానీ ఇన్సులిన్ వాడకాన్ని తగ్గించగలం. టోటల్ డైలీ ఇన్సులిన్ డోస్ అంటాం. టోటల్ డైలీ డోస్ మీరు కనుక 60 పొద్దున, 40 రాత్రి వాడుతున్నారు, అది 100 యూనిట్స్ అవుతుంది. దాన్ని మనం ఖచ్చితంగా 30 యూనిట్స్కి తీసుకురావచ్చు. ఆర్ మీరు 70 వాడుతున్నారు, కొంతమందిలో బాగా ఊబకాయ ఉన్న వాళ్ళలో మనం వాళ్ళ వెయిట్ తగ్గించి కంప్లీట్గా జీరో నీడ్ ఫర్ ఇన్సులిన్ కూడా మనం తీసుకురావచ్చు. దీనికి రకరకాల మందులు, then diet, exercise ఇలా రికమెండేషన్స్ ఉన్నాయి. అండ్ ముఖ్యంగా మీరు చూసుకుంటే SGLT2 inhibitors ఒకవైపు, GLP-1 అనేవి డ్యూలాగ్లూటైడ్, ఇప్పుడు కొత్తగా టిర్జపటైడ్ అనే ఒక మంచి గ్రౌండ్ బ్రేకింగ్ మందు అందుబాటులో ఉంది, మోంజారో దాని ట్రేడ్ నేమ్. ఈ మందు వాడకం ప్లస్ అఫ్కోర్స్ సెమాగ్లూటైడ్ కూడా చాలా మంచి మందు. ఇలాంటి ఈ మందులు plus SGLT2 inhibitors, metformin, then acarbose, orlistat ఇలాంటి మందుల వాడకంతో మనం ఖచ్చితంగా ఇన్సులిన్ టోటల్ డైలీ డోస్ని గ్రాస్గా 70 to 80% తగ్గించవచ్చు, ఆర్ కొంతమందిలో కంప్లీట్గా ఆపేయచ్చు కూడా. కాబట్టి ఇన్సులిన్ వాడుతున్నారు అంటే అదేమి లైఫ్ ఆర్ అంటే డెత్ సెంటెన్స్ కాదు. మీరు అంత డిప్రెస్ అవ్వాల్సిన అవసరమూ లేదు. అండ్ సరైన ఎక్సర్సైజ్ అండ్ డైట్ రికమెండేషన్స్, ఈ కొత్త మందుల సహాయంతో మీరు ఖచ్చితంగా ఇన్సులిన్ వాడకాన్ని ఆపచ్చు. సో ఎలా అనే దాని గురించి మీరు you are welcome to come and discuss with me or with your physician, cardiologist and endocrinologist. And మీకు ఏం డౌట్స్ ఉన్నా you are welcome to come and discuss with me. Thank you.